హాయ్ ఫ్రెండ్స్, దీనిని చిన్నాకుల కూర అని అంటారు, చిరుకూర అని కూడా అంటారు ఫ్రెండ్స్. తోటకూరలాగే ఉంటుంది కానీ చిన్న చిన్న ఆకులతో ఉంటుంది. దీనిని చాలా ఈజీగా ఒక 10 మినిట్స్లోనే ఎలా చేసుకోవచ్చో మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీ ఈ కర్రీ చేసుకోవడం. ఏ వేలో చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందుగా ఎల్లిపాయలు ఒక 10 నుంచి 12 వరకు తీసుకున్నాను. 2 స్పూన్స్ చిన్న స్పూన్తో 2 స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ రెండింటిని దంచి పెట్టుకోవాలి. జీలకర్ర అండ్ ఎల్లిపాయని దంచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఆయిల్ పోసి అందులో మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా ఎల్లిపాయ జీలకర్ర మిక్స్, అది వేసేయాలి. తర్వాత 6-7 పచ్చిమిర్చిని కడిగి శుభ్రంగా కట్ చేసి అందులోనే వేసుకోవాలి. అందులో ఒక చిన్న స్పూను పసుపు వేయాలి. తర్వాత అలాగే మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఒక 2 మినిట్స్ సరిపోతుంది. మనం తీసుకున్నాం కదా ఆకుని కడిగి కట్ చేసుకున్నాం కదా, కడిగిన తర్వాత కట్ చేసిన ఆకుకూరని అందులో వేసేయాలి. 2 మినిట్స్ అది మగ్గిన తర్వాత ఈ ఆకును వేసేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఇలా కలిపిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచితే ఆకుకూర మగ్గిపోతుంది. ఆకుకూర మగ్గిన తర్వాత ఉప్పు వేయాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. సరిపడినంత ఉప్పు ఆకుకూర మగ్గిన తర్వాతే వేయాలి ఫ్రెండ్స్. ఆకుకూర వేసినప్పుడే వేస్తే అది ఎక్కువ ఉంటుంది కాబట్టి సాల్ట్ క్వాంటిటీ ఎంత వేయాలో మనకి అర్థం కాదు. అది కొద్దిగా మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా సాల్ట్ వేస్తే కరెక్ట్గా సరిపడినంత మనం వేయొచ్చు, ముందే వేయొద్దు సాల్ట్. చూడండి, తర్వాత ఒక 3 మినిట్స్ are 2 minutes ఆ సాల్ట్ వేసిన తర్వాత ఉంచితే అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. చాలా ఈజీగా ఉంది కదా. కారం వేయక్కర్లేదు ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఎల్లిపాయ వేసాం, ఎల్లిపాయ ఘాటు ఉంటుంది, పచ్చిమిర్చి వేసాం కదా, కారం వేయక్కర్లేదు. చాలా ఈజీగా ఉంది కదా, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, ఈజీగా అయిపోతుంది ఒక 10 మినిట్స్లో. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి చేసుకొని తినండి. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. బ్లడ్ రావడానికి కావాల్సినవి ఆకుకూరల్లోనే మనకు ఐరన్ అవన్నీ దొరుకుతాయి కదా, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. కాబట్టి ఆకుకూరలు అనేవి వారానికి 3 సార్లు తినడం, 3 రోజులు 3 సార్లు తినడం అనేది చాలా మంచిది హెల్త్కి.
పైల్స్ ఉన్న వాళ్ళకు కూడా ఆకుకూరలు చాలా మంచిది. ఎస్పెషల్లీ ఈ చిన్నాకుల కూర చాలా మంచిది ఫ్రెండ్స్. పైల్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిది. Thank you friends, subscribe my channel.